నమస్తే, welcome to Kurru T V. Kurru కద్దినేరికి శనార్థులు. ఇవాను కులవాత నమ్మురు కుర్రు వాతన ఎందుకు నమ్మురు కెచ్చింగం అన్నది ఇవాన ఆశతింగాని. కులవాత నమ్మురు కుర్రు వాత అన్నది భారతదేశ వ్యాప్తంగా భారతదేశం కోరు మొత్తం కూడా ఎక్కిరి. కానీ నమ్మురు కులవాతకు నమ్మురు కుర్రు వాతకు గుర్తింపు ఇల్లకుండా పోగొట్టుకు కారణం నమ్మురుకు ఏట కూడా ప్రాధాన్యత ఇల్లకపోవడం. నమ్మురు ఏట కల్జా నమ్మురు నమ్మురు కులవాతన నమ్మురు ఆశత్తమంట్ల సున్నింగర్తకు కులవాత ఆశత్తకు నమ్మురు కొద్దిగా బీతిగకిరో బేర్కోవకిరో. ఎందుకు అంటే నమ్మురుకు కులం వాత అరే ఇల్లు కుర్రు అందుకే నమ్మున్న ఉండు చిన్న సూపు సూ పాకాకు అన్నట్టు వాసతకుంట ఎక్కటంతో నమ్మురు కులవాత మొత్తం కూడా ఇప్పుడు కనుమరుగయ్యేకి. నాను పాతకాటికి హైదరాబాదు పర్తుకోరు మాత్రం చాలామంది అద్దిని కాలనీలు కోరు నమ్మురు కులవాతన నల్ల ఆశ తక్కిరము అత నల్ల కాపాడి అద్దినేరు కూడా ఆ బేరు బేరు చదువులు చదివిండాసులు కూడా నమ్మరు కులవాత ఆరక్రియానికి చాలా గొప్ప విషయం. కానీ ఏటారంట్లంటే ఊర్ల కోరు ఊర్ల కోరు ఇందు ఏదైతే పర్తుకోరు లేదా ఏదైతే ఉద్యోగాల కోసం కొద్దిగా వేరు వేరు పట్టణాల కోరు పోనటువంటి చిన్న చిన్న ఉద్యోగులు కానీ వేరు ఉద్యోగులు కానీ అసలు గుంటంగులకు మాత్రమే ఈ కులవాత ఆరవంట్ల. ఆ కులవాత ఆరకపోవడం వల్ల నమ్మకు చాలా నష్టం జరగకిరి. కులవాతన అద్దెనేరు కూడా కెప్పడం ఎందుకు నష్టం జరగకిరి అంటే మున్నే మున్నే నమ్మురు కుర్రు అండు సున్నిగర్తు కూడా ఇక్కిదిల ఈ కులవాత మాత్రం పోనికే నమ్మురు మనగడ పోనట్టే నమ్మురు జీవం నమ్మురు కులంకు నమ్మురు కుర్రుకు ఉండు జీవం పోనట్టే ఈ జీవం పోనికే నమ్మురు ఇందా కానీ శవంతో సమానమాకు. అందుకే కులవాత అండదు నమ్మురుకు చాలా ఆగము. ఇది నమ్మురు పూర్వీకులు కొన్ని వేల సంవత్సరాల నుంచి నమ్మురికి కులవాత అన్నట్టు నమ్మురుకు స్పష్టంగా తెలియకిరి. అత్త నమ్మురు ఆయిలి వాయిమేనే ఏట రాసింగిల్లా ఏట కూడా రాసిండు నమ్మురుకు సొన్నదిల్లా వాయిమేనే వాస వాసత్తగా అంటే ఆసత్తోటే నమ్మురుకు నేర్పుసుం అత్త కాపాడిగంట అంచు. కానీ ఈ ఆర్ర ఇప్పుడు ఎక్కువ టెక్నాలజీ ఆరటం ఎక్కువ నమ్మురు ఊర్ల కోరు ఇల్లకుండా పత్తుకోరు ఆరటం అంటు ఇంటూ ఆరటం ఉద్యోగాలు కొద్దిగా నమ్మురు ఆ కొద్దిగా నల్ల ఆనంకనే నమ్మురు కులవాత పొగకిరి నమ్మురు కీకుంచి జారెగొకిరి నమ్మురు యొక్క జీవం కూడా పొగకి కులవాత అన్న అన్నది నమ్మురుకు చాలా అవసరం. మేనే గుంటంగులకు మాత్రం తాయదేప మారలే నేర్పం. ఇప్పుడు ఊరుకోరు ఊర్ల కోరు కూడా ఆసక్తం అంటాం, గుంటంగులకు నేర్పం అంటాం. ఎందుకంటే అద్దెనేరు నమ్ముర తక్కువ పాక ఆ భావన నుంచి నమ్మురు బేలెపుగం ఎందు ఏదైనా తక్కువ బూదులం నమ్మురు ఆ కులవాత నమ్మురు కుర్రువాత తమిళం నమ్మురు కులవాత అందుకే తమిళం తెలియకు మలయాళం తెలియకు కన్నడం తెలియకు. అందుకే నమ్మురు కులవాత ఇద్దన వాతల కోరు మిక్స్ అయ్యికిరి. ఈ వాతల కోరు కూడా నువ్వు నింగులు టీవీ కోరు పారంగో నమ్మురుకు తమిళం అర్థమాకు నమ్మకు తమిళం పాతకే తమిళం టీవీ కోరు వార్తలు కాని పారంగు, తమిళం టీవీ సినిమాలు కాని పారంగు, మలయాళం పారంగు, కన్నడమి పారంగు నమ్మకు అర్థమాకు, కేరళ పారంగు నమ్మకు అర్థమాకు. ఎందుకంటే కులవాత అండదు అద్దన బేడుదు నమ్మరు అండు నుంచి అందాయలే, తమిళం నుంచి అందాయలే, తమిళం మొత్తం నమ్మకు అర్థమాకు. అంటే ఈ కులవాతకు నమ్మరు కుర్రువాతకు చాలా ప్రాముఖ్యత ఇక్కిరి. అద్దిని వాతలు కూడా నమ్మరు తెలిసింగొచ్చు, తమిళనాడు కోరు ఎందుకు జరగకిరంటే తెలిసింగొచ్చు. అందుకే ఈ వార్తలు ఎద్దన నమ్మరుకు భాషలు అందుకే అద్దన ప్రావీణ్యం అద్దన జ్ఞానం నమ్మరుకు పెరగాకు, అది ఆలోచించుకోంగో. అందుకోసమే నమ్మరు ఏది కూడా నమ్మరు గుంటంగులకు తప్పకుండా అద్దినేరు తాయదేపమారులు కెప్పడం అసలుకు కులవాత ఆరినట్టు నింగిలే ఎక్కువ శ్రద్ధ వహించి నింగిలే అసలుకు తేలికగా రాకు. నాను ఇప్పుడు ఈ టీవీ కోరింది సొన్నడం ఉండు పదం సొన్నడం ఉండు సొన్నడం వల్ల అద్దినేరుకు సరిగా పాకం ఆర్దులం ఆర్దుల నమ్మరు ఊటుకోరిందే ఆశ తనకే దాదాపు అద్దినేరుకు బేరు మనుషులకు అద్దినేరు కారాకు. కొంతమందికి ఉద్యోగులకు ఆర్దులను సొన్నకిరము అసలు కూడా నేర్పర్తుకు తర్వాత ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇప్పుడే నమ్మరు అవులేటికే వరాయలు కూడా కెచ్చింగాకుండా నాను అవులే ఎక్కేంట్లా. అందుకే నీకు అర్థం చేసుకోంగో తాయదాపమార్లే గుంటంగులకు సొన్నం నమ్మరుకు ఏదైతే ఆర్దులో నమ్మరు అసలుకు నింగులు బేరు మనుషులు ఉంది వాతనైనా నమ్మరు ఆసక్తనికనే ఈజీగా రాకు. నమ్మరుకు హిందీ కిరి ఇప్పుడు పత్తుకోనంగా ఊర్లకొంచి హిందీ కెచ్చుకున్నాగా అల్లా ఈజీగా ఆసక్తానికనే ఆరాకు. ఇది కూడా ఆసక్తానికనే తేలికైన భాష నమ్మరుదు వాత నమ్మరుదు తేలికగా ఆరాకు. ఎందుకంటే నమ్మరు నమ్మరు పుట్టకనే ఆ ఊళ్ళ నుంచి అంచు కాబట్టి నమ్మరు కిచ్చుంగటం చాలా చాలా ఈజీగా క్యాకు నింగులు అద్దినేరు కూడా కెప్పాడం కూడా నమ్మరుకు చాలా అవసరము. తమిళనాడు కోరికలు నమ్మరాయలు భారతదేశ వ్యాప్తంగా ఇందా ఉండే వాతతోటి ఆసక్తర ఉండు కులము ఉండు వర్గము ఒక వంశము క్రియానికే నమరులు లేదు. భారతదేశం మొత్తం కోరు కూడా గర్వంగా సునింగర కుర్రు వాత నమురుదు. ఆ వాతన నమురు కనుమరుగాకుండా ఆపర బాధ్యత నమురు మేనెక్కిరి అద్దిని మేన మేనే కుర్రు ప్రతి ఉండు మేనే ఈ బాధ్యత ఎక్కిరి. కాబట్టి అద్దినేరు కూడా ఆశతరట్టు సేంగు ఇంకా మున్నే మున్నే నమురు భాషకు ఎందుకు ప్రాముఖ్యత తార్దులం, భారతదేశ వ్యాప్తంగా ఇంద నమురు కులవాతకు ఎందుకు గుర్తింపు తార్దులము నమురు కేకాని నిలక్యాని కానీ మున్నే నమురుకు ఆరము ఆ కులవాత ఆరం నీళ్ళు అద్దినేరు కూడా కులవాత కోసమే పర్దా ఈ టీవీ నా నింగులు అద్దినేరు కూడా కాపాడింగం. ఎక్కువ మంది పాకం నమ్రాసులకు అద్దినేరుకు పంపించం. ఊరు ఊరుకోరు ప్రతి ఒండుకు పొగరట్టు నింగులు బేరు మనసుతోటి పాకం పాతు అద్దినేరు కూడా పంపం. పంపునాకనే నమ్మురు కులవాతకు అద్దినేరు ఇవులే సంఖ్య రెండు లక్ష మంది చేరం నమ్మురు టీవీ కోరు. అప్పుడు నమ్మురు టీవీ ద్వారానే అప్పుడు సొన్నకు నమ్మురికి ఇద్దరు మంది కిరిము నంగులు ఇద్దరు మంది పాకకిరు ఇద్దరు మంది ఇన్న కిరిము నంగ కులవాతకు ఎందుకు గుర్తింపు తార తారదులా ఎందుకు తారమంట్ల నింగులను నమ్మరు ఫైట్ చేయని అటు మేనే బేరు ఉద్యమమయ చేరుతుకు నల్లక్యాకు. కాబట్టి నింగులు అద్దినేరు కూడా ఆ ఈ కులవాతన అద్దినేరు కూడా వాసత్తం ఆర్ఆర్ఆసులకు కెచ్చుంగిరట్టు సొన్నం నింగులు అద్దినేరు కూడా పంపుంగు అద్దినేరు ఆశతరట్టు నమ్ముకుండు టీవీ నమ్ము కులవాత కోరే ఉండు టీవీ ఇక్కటం అనేది నమ్మకు చాలా గొప్ప విషయము. bhāratadēsham మొత్తం కోరు కూడా పాకకిరు భారతదేశంలో వేరే దేశాల కోరు నమ్మరాయలు ఇందా కానీ అసలు కూడా తెలియకిరి. కాబట్టి అద్దినేరు కూడా కెచ్చుకోంగో ఎద్దన కెచ్చుకునికే అద్దన జ్ఞానం అరాకు మున్నే నాను కుమ్ముట్టు సొన్నకిరే అద్దినేరు కూడా కులవాత మేనే కులవాత కనుమరకుండా కాపాడర బాధ్యత నమ్మరు మేనకిరి గుంటంగులకు నేర్పర బాధ్యత కూడా నమ్మరుంది. అందుకే అద్దినేరు కూడా కులవాత కెచ్చుకోంగో అద్దినేరు కూడా నేర్పుంగో కుర్రు టీవీన పాతకంట ఇరుంగో మళ్ళీ రోజుండు ఆ విషయం మీద మళ్ళా ఆశతాని కులవాత కోరే నమ్మురు టీవీ నమ్మురు కోసమే.